కొత్తపట్నం మండల ప్రజానీకానికి రాకపోకలకు ఇబ్బందులు పడుతున్న బకింగ్హామ్ కెనాల్ బ్రిడ్జిపై ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి సొంత నిధులతో తారు రోడ్డు నిర్మించారని గ్రామస్తులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఐదు సంవత్సరాల నుండి రాకపోకలకు చాలా ఇబ్బందులు పడుతూ వాహనాలు పూర్తిగా దెబ్బతింటూ అసౌకర్యానికి గురయ్యామని వారు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి ఇటీవల కొత్తపట్నం వచ్చిన సందర్భంలో ప్రజలందరూ కలిసి బకింగ్హామ్ కెనాల్ బ్రిడ్జిపై తారు రోడ్డు నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయాలని కోరారు. ప్రజల ఇబ్బందులు తెలుసుకున్న బాలినేని తన సొంత నిధులతో రోడ్డును పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం తారు రోడ్డు వేయించి తన దాతృత్వం చాటుకున్నారని పాదర్తి, అల్లూరు, కొత్తపట్నం గ్రామాలకు చెందిన ప్రజలు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఆపేసిన రోడ్డుని బాలినేని వాసు శ్రీనివాసరెడ్డి సొంత డబ్బులతో ఈ రోడ్డు పోపించాడు. దీనికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఆటోలు కానీ బళ్ళు కానీ వారానికి పది రోజులకి ఇబ్బంది పడతా ఉన్నాం. అట్టాడిది సొంత డబ్బులు పెట్టి వాసన పోపించినందుకు మాకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జనాలు కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ ఇబ్బందులను తీర్చినందుకు కృతజ్ఞతలు చెబుతా ఉన్నా.
బా ఇప్పుడు బాగుంది. మొన్నటిదాకా కొంచెం బాగాలేదు కానీ ఇప్పుడు బాగుంది.
అటు చూడు, అటు చూడు. ఆ, చెప్పు, నీ పేరు చెప్పి.
నా పేరు నాగరాజు.
ఆ,
ఇప్పుడు ఇప్పుడు సిమెంట్ రోడ్డు పోసేలో బాగుంది, తారు రోడ్డు పోసేలేకి. మొన్న అంటే గులకల రోడ్డు బళ్ళు గబ్బు గబ్బు అయిపోయినాయి, గలగలగల మొత్తం ఆడతాం.
ఆ, ఆ. ఎవరు పోయించారంటావు ఇప్పుడు?
ఇప్పుడు ఎవరు పోపించారు నాకు కూడా తెలియదు సార్ వాస్తవంగా.
ఆ,
కొత్తపట్నం మండలం అల్లూరు గ్రామం.
ఆ,
ఇది మూడు నిమిషాల్లో మూడు రోజుల్లో వేసి పాను గారు ఎమ్మెల్యే గారు.
ఆ. ఏమనుకుంటున్నారైతే?
ఏమనుకుంటున్నారు? అదే ఎలక్షన్ వచ్చింది కదా, అదివరకే నాలుగేళ్ల నుంచి గందరగోళంగా బాధలు పడ్డాం.
ఆ,
ఇప్పుడు ఈ మూడు ఈ మొన్న కొత్తపట్నంలో మీటింగ్ పెట్టినప్పుడు అడిగినట్టుకుంది ప్రజలు, ఆయన సొంత ఖర్చులతో ఏదో వేసినట్టుంది, బాగా చేశాడు మొత్తం మీద.
ఆ,
ఇప్పుడు ఈ రోడ్డు మాకు ఇబ్బంది లేదు, బాగుంది.
ఆ. ఓకే.
వీరభద్రరావు.
ఆ,
ఇంతకుముందు అంతా గతుకులు గతుకులుగా ఈ మెటలేసి ఉండేది. ఇప్పుడు మంచిగా రోడ్డు చేశారు. ఇప్పుడు మంచిగా ఉంది.
మంచిది.